హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన chikkudukaya టమాటా కర్రీ చూద్దామండి. చిక్కుడుకాయలు అనేది ఇప్పుడు నాటు చిక్కుడుకాయ వస్తాయి కదండి, అవే చేసామండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. సో ముందుగా మనమైతే ఒక గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ వేసాము. ఆయిల్ వేడైపోయింది. తర్వాత చాప్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు వేసామండి. ఈ రెండు వేసిన తర్వాత కరివేపాకు రెబ్బలు కూడా వేసుకున్నాం. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని తాలింపు గింజలు వేసా కలుపుకున్నామండి. చూసారు కదా. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. తర్వాత ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఆ తర్వాత పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసామండి. ఇవన్నీ వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎవరికి ఫేవరెట్ ఐటమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. బాగా పండిన టమాటాతోనే చిక్కుడుకాయ కర్రీ చాలా చాలా బాగుంటుంది. చూసారుగా, చిక్కుడుకాయలు కూడా ఈ విధంగా కట్ చేసి మంచిగా నీళ్ళల్లో చేసిన తర్వాత మేము దీన్ని కుక్కర్లో వేసుకుంటున్నామండి. ఈ కర్రీ అనేది కుక్కర్లో చేసుకుంటున్నాం. కుక్కర్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది, వెంటనే అయిపోతుంది. చాలా చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. అయితే ఇక్కడ మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్లో టమాటాలని బాగా పండిన టమాటా తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని క్రష్ చేసిన తర్వాత వేయటం వల్ల కూర అనేది చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఓకే అండి, ఈ టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత, టమాటా చిక్కుడుకాయ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా కలుపుకున్నామండి. ఇవి కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఒక 1.5 టేబుల్ స్పూను కారం వేసామండి. కారం అనేది చాలా చాలా ఘాటు ఉందండి మాది, ఈ మధ్య పట్టించాము కాబట్టి. సో మీరు కారం అనేది చూసుకుని దాని ప్రకారం 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ చూసుకొని వేసుకోండి. మేమైతే 1.5 టేబుల్ స్పూన్ వేసాము, మొత్తం కలిపేసాం. నిజంగా కర్రీ అనేది చూస్తేనే నోరూరిపోతుందండి. నాకైతే ఎప్పుడైపోతుంది ఎప్పుడు తిందాం అనుకున్నా అన్నట్టు అయిపోయాక తిన్నాను కూడా, ఎందుకంటే తర్వాత కదా ఈ వీడియో ఎడిటింగ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేసాము. కొత్తిమీర వేసిన తర్వాత కూడా మొత్తం కలుపుకున్నాం. ఓకే అండి, కలిపేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, వెజ్ ఐటమ్స్ ఎవరికైతే ఫేవరెటో వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకొని సిమ్లో మాత్రమే పెట్టుకోవాలండి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
సిమ్లో పెట్టేసి ఒక Whistle.
Bye friends, take care.